తిరుపతి జిల్లా నాగలాపురం పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు Aparanjiraju, major panchayat sarpanch Sudha Chinnadorai, MPP Sindhu Shyam, vice MPP Joyce Danivel, Mohan Mudaliar మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం అనుచిత వ్యాఖ్యలు చేయడం అర్ధరహితమని పేర్కొన్నారు. మంత్రి పెద్దిరెడ్డిపై ఆదివారం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మీడియా పరంగా తీవ్ర స్థాయిలో పలు ఆరోపణలు చేసిన నేపథ్యంలో నాగలాపురం వైఎస్ఆర్సీపీ నాయకులు పలువురు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
ఈరోజు నాగలాపురం మండలంలో వైఎస్ఆర్ పార్టీకి ఒక దుర్దినము, ద్రోహం చేసిన దినము. మన ఎమ్మెల్యే ఆదిమూలం గారు ఈరోజు నమ్మక ద్రోహం చేసి మన వైఎస్ఆర్ పార్టీ కట్టలని ఒక సముద్రంలో ముంచినట్టు ముంచేసినారు. మేము 14 సంవత్సరాలుగా ఆదిమూలం మిత్రత్వంతో చాలా సన్నిహితంగా అన్ని మండలాలు తిరిగి పార్టీకి అహర్నిశలు కృషి చేసి ఒకసారి ఓడినా రెండోసారి రచ్చ చేసి సీట్లు తెచ్చుకొని ఆయన గెలిపించినాము. అటువంటి ఆయన ఈరోజు పార్టీకి రాజీనామా పెట్టడం మాకు చాలా దుఃఖకరంగా, దుర్దినంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే మీరు 2009వ సంవత్సరం తెలుగుదేశంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర సీటు కావాలని నాయకులతో కూడా ఎన్నో రోజులు హైదరాబాద్లో ఉండి సీటు తెచ్చుకోలేకపోయినారు. చంద్రబాబు నాయుడు దళితుల ద్రోహి, ఆ రోజే నీకు సీటు ఇచ్చుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు మెచ్చుకోవచ్చు. ఆ రోజు నీకు ఆ సీటు ఇవ్వలేదు. 2014వ సంవత్సరంలో మన ప్రియతమ నారాయణ స్వామి ద్వారా ఆయన ప్రపోజల్ చేసి మిమ్మల్ని తీసుకొచ్చి నా సత్యవేడు కాన్స్టిట్యున్సీలో పరిచయం చేసి 2014వ సంవత్సరం మీకు సీటు ఇప్పించినాడు. 2014 సంవత్సరం తక్కువ మెజారిటీతో మీరు ఓడిపోయినారు. అయినా మీరు పార్టీ కష్టపడిన దాన్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి 2019వ సంవత్సరం నారాయణ స్వామి ప్రభు సహాయంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆశీస్సులతో, పెద్ద ఆయన ఆశీస్సులతో మీకు 2019లో సీటు లభించింది. సుమారు 44,000 చిల్లర ఓటుతో మెజారిటీ పొందినారు. మేము అడిగితే కూడా ఆయన ఇంటికాడ వెళ్ళాడన్నా మళ్ళా కూడా కలుసుకుంటానని చెప్పినాడు. మళ్ళా కూడా ఆ మీటింగ్లో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నా మిత్రుడు ఆదిమూలం గారిని ఎంపీగా గెలిపించుకోవాలని చెప్తే స్టేజ్ మొత్తం ధన్యవాదాలతో చిప్పట్లు కొట్టి వేలేసినారు. కానీ మీరు ఏదైనా ఉంటే అది మీ మధ్య సమాచారం, కార్యకర్తల దగ్గరకు వచ్చి.
మాట్లాడుకునేసి ఏడు పార్టీ ప్రెసిడెంట్, ఎంపీపీలు, జెడ్పీటీసీలు అందరినీ పిలిచి ఒక డెసిషన్ తీసుకుంటే చాలా సంతోషపడతాము. ఈరోజు పార్టీకి జగన్మోహన్ రెడ్డికి నమ్మక ద్రోహం చేస్తే అది మంచిది కాదు కూడా. భవిష్యత్తులో ఎన్ని పదవులైనా రావచ్చు, పోవచ్చు. కాబట్టి మీరు ఈ విధంగా చేయటం మా కార్యకర్తలందరికీ చాలా బాధాకరమని మీకు తెలియపరుస్తున్నాము.
అనుమతి ఏకవిధంగా ఈరోజు 14 సంవత్సరాలుగా మేము ఆయన పెట్టే కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం చేసి మేము పార్టీని నిలబెట్టాము. ఈరోజు ఆయన నారా లోకేష్ వారిని కలవడం, ఆయన తనయుడు డిస్ట్రిక్ట్ ఫైనాన్స్ కమిటీ మెంబర్ సుమన్, వీళ్ళిద్దరూ కలిసి ఈరోజు తెలుగుదేశం చేరడం చాలా దురదృష్టం. ఎందుకంటే 14 ఏళ్ళుగా మేము ఇక్కడ లోకల్ కానీ జిల్లా స్థాయిలో కానీ తెలుగుదేశంతో ఎదిరించినాము. మీ మాట విని ఈరోజు మీరు తెలుగుదేశానికి పోవడం చాలా దురదృష్టం. ఎందుకంటే ఈరోజు నాగలాపురం కాదు, జిల్లాలో పెద్దలు రామచంద్ర వారు ఆయన ఆదేశం మేరకు జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో అందరూ కూడా ఆయనతో కలిసి గట్టిగా పనిచేసే కార్యక్రమం వారు ఈ జిల్లాలో చంద్రబాబు నాయుడు గారిని ఎదిరించిన సత్తా నాయకుడు ఎవరంటే అది చంద్రబాబు కానీ ఎవరైనా సరే తెలుగుదేశం ఎదిరించిన నాయకుడు ఎవరైనా ఏకైక నాయుడు పెద్దిరెడ్డి రామచంద్ర గారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు ఆ రోజుల్లోనే 2004లో జెడ్పీ చైర్మన్ లో చంద్రబాబు నాయుడిని ఒక్క ఓటు ఉంటే నాగలాపురంలో మేమందరూ కలిసి కూడా జెడ్పీటీసీ గెలిచి పంపిస్తే ఆ రోజు ఒక్క ఓటు తేడాతో చంద్రబాబు మొహంలో సాయం పూసారు. ఎవరంటే అది పెద్దిరెడ్డి. పెద్దిరెడ్డి గారు ఎప్పటి నుంచే ఈ జిల్లా నాయకుడు, ఆ జిల్లా టైగర్ ఆయన. అటువంటి వారిని మనం 14 సంవత్సరాలతో సేవ చేసి ఆయన మీద బురద చల్లడం చాలా దురదృష్టం. ఎందుకంటే పలు రకరకాల జాతి ఉంది. మీరు చెప్పినట్టు ఎస్సీకి అన్యాయం జరిగిందని చెప్పి మనం చెప్పుకుంటూ తిరిగేది కాదు. పెద్దలు నారాయణ స్వామి గారు ఈడ రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నాలుగు టర్ము ఎమ్మెల్యే పదవి ఇచ్చారు. మీకు 2 టర్ము మళ్ళా రాజమౌళి గారి నారాయణ స్వామి గారికి గంగాధర్లో 2 టైమ్స్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆయన కృషితో సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జి మీకు ఇవ్వడం జరిగింది. 2 టర్ములు మీకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఎంపీగా నిన్ను ఓటు చేతులు పంపించకుండా ఎంపీగా పంపించారు. నేను ఈ సభలో తెలియజేసుకున్నాను. ఎందుకంటే మనందరూ కూడా ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ ఉండాం. అది జగన్మోహన్ రెడ్డి ఒకటే, రామచంద్ర రెడ్డి ఒకటే. మా రెడ్లకు న్యాయం చేయలేదని, మన ఎస్సీలకి న్యాయం చేయలేదని ఆ వాదన దీంతో అన్ని పార్టీలు కూడా మర్చిపోండి, అన్ని పార్టీలు కూడా మర్చిపోండి. ఎందుకంటే మన దళితులు తెలిసే కదా ఆదిమూలం గారికి, నారాయణ స్వామి గారికి, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూస్ గా మీ ఇద్దరికి ఇక్కడ 6 టర్మ్ ఇచ్చారు సత్యవేడు నియోజకవర్గంలో, వేరే ఎవరికి ఇవ్వడం లేదు. అటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి, రామచంద్ర రెడ్డి గారిని కూడా మీరు విమర్శలు తగదు. కాబట్టి
5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 43,000 ఓట్ల మెజారిటీతో గెలిచి 5 సంవత్సరాల పాటు మాతో ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారిని దీవిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలతో మంచి పేర్లు తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ముందడుగుగా పెట్టుకొని రాజకీయం చేస్తూ వచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారు కోనేటి ఆదిమూలం గారు ఆయన చేసినటువంటి ఈ దుష్కార్యానికి సంఘీభావం తెలుపుతూ బాధాకరంతో ఈ యొక్క చిన్న సమావేశాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది.
4లో జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని పిలిచి, అయ్యా ఆదిమూలం గారు, అవిశ్వాసం ఉంది, యాంటీ ఉంది, మీరు యాంటీ ఉన్నప్పుడు కాబట్టి నేను నా సీట్లో సీఎం సీట్లో కూర్చోవాలా, మీరు కూడా గెలిస్తేనే కదా అని సునీతిగా చెప్పి మీకు ఎంపీ సీటు తిరుపతి కన్ఫర్మ్ చేస్తున్నానని తిరుపతి సీటు కన్ఫర్మ్ చేశారు. మీరు అయిష్టంగా వచ్చిన రెండోసారి సీఎం దగ్గర పోయినప్పుడు ఎంపీ ఆదిమూలం గారు అని భుజం తట్టి చెప్పినారు. మన ఏరోడ్రామ్లో కూడా పోయి ఏరియాలో తిరగండి అని చెప్పినారు. మీరు ఆడ ఒప్పుకొని వచ్చి ఈరోజు ఇష్టం లేదని వైఎస్ఆర్ పార్టీ మీద ఒక దళితుడిని మోసం చేస్తున్నారని మీరు స్టేట్మెంట్ ఇవ్వడం చాలా బాధాకరము. మీరు రెండోసారి ఇప్పుడు మించిపోయింది లేదు. మన ఎంపీ గురుమూర్తి గారు కూడా ఇప్పుడేమి జరగలేదు, ఇంకా టైం ఉందన్నా మాట్లాడుకుంటాము, మళ్ళా కూడా మీకే సీటు వస్తుందని కూడా చెప్పినారు. మళ్ళా మీరు ఒక ఓపిక పట్టి ఉండాలి. ఒక నెల 7 మండలాల కార్యకర్తల పిలువు, ఒక మీటింగ్ పెట్టు, సర్టిఫికేట్ అయినా సరే ఎక్కడైనా సరే, అయ్యా నాకు ఇదానికి అన్యాయం జరిగింది, మీరందరూ నాతో కూడా రండి, ఇన్ని సంవత్సరాలు మీరు సహాయంగా ఉండారు అని మమ్మల్ని అందరినీ కూడా విజయవాడ పిలుచుకోపోతే సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసి మా సాధక బాధలు చెప్పుకొని ఆదిమూలాన్ని సీటు ఇవ్వడానికి గెలిపిస్తామని మేము ఫైట్ చేసి ఉంటాము.